భూమి ఉన్నంత వరకు బీఆర్ఎస్ పార్టీ ఉంటుందని, వేరు పార్టీలో విలీనం చేసేందుకు బీఆర్ఎస్ పార్టీ పుట్టలేదని మాజీ మంత్రి శ్రీనివాస్ గౌడ్ అన్నారు. ప్రత్యేక రాష్ట్ర పోరాటంలో సఫలమై తెలంగాణ సాధించిన బీఆర్ఎస్ పార్టీ గడిచిన 10 ఏళ్లు రాష్ట్రాన్ని పాలించిందన్నారు. ఎన్నికల్లో ఒక్కసారి ఓడినంత మాత్రాన నిరుత్సాహపడనవసరం లేదని, మొన్నటి వరకు కాంగ్రెస్ కూడా అధికారంలో లేదని గుర్తు చేశారు. అధికారం శాశ్వతం కాదు, రాజకీయ పార్టీలు మాత్రమే శాశ్వతం అంటున్న బీఆర్ఎస్ నేత శ్రీనివాస్ గౌడ్తో మా ప్రతినిధి Sirish face to face.
BRS నేతల ఢిల్లీ పర్యటన పైన కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన ఎంపీలు సంచలన వ్యాఖ్యలు చేశారు. ప్రస్తుతం మనతో ఇదే విషయంపై మాట్లాడడానికి మాజీ మంత్రి శ్రీనివాస్ గౌడ్ ఉన్నారు. సార్, ఉదయం కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన ఎంపీ చామల కిరణ్ కుమార్ రెడ్డి మాట్లాడుతూ బీఆర్ఎస్ను బీజేపీలో విలీనం చేసేందుకు చర్చలు జరుగుతున్నాయి, అందుకోసమే కేటీఆర్ కానీ హరీష్ రావు కానీ ఢిల్లీకి వచ్చి రోజుల తరబడి ఢిల్లీలో ఉంటున్నారని చెప్పేసి కామెంట్ చేశారు.
భూమి ఉన్నంత వరకు బీఆర్ఎస్ పార్టీ ఉంటుంది, విలీనం చేయాల్సిన పని లేదు. విలీనం చేయడానికి ఈ పార్టీ పుట్టలే. ఈ పార్టీ పుట్టింది తెలంగాణ తెచ్చుకోవడానికి పుట్టింది. తెచ్చుకున్న తర్వాత 10 సంవత్సరాలు అధికారంలో ఉన్నాం. 10 సంవత్సరాలు ప్రజలు ఇచ్చారు. ఒక అధికారం ఒకసారి పోయినంత మాత్రాన అంత నిరుత్సాహపడాల్సిన పని లేదు. కాంగ్రెస్ పార్టీ కూడా గతంలో తెలంగాణ బలహీనంగా ఉండే, మళ్ళీ అధికారంలోకి వచ్చింది. బలహీనంగా ఉన్నంత మాత్రాన పోయిందని మేము అనలేదు. బీజేపీ కూడా రెండే రెండు ఎంపీ సీట్లు ఉండే ఈ దేశంలో, ఒకటి మా తెలంగాణ నుంచి ఉండే, అనంత మాత్రాన 2 సీట్లు ఉంది వెళ్ళిపోయింది అనలే కదా. రాజకీయ పార్టీలు ఎప్పుడు పోవు, ఉంటాయి. బీఆర్ఎస్ పార్టీ అసలు ప్రసక్తే లేదు, ఖచ్చితంగా ఉంటుంది. భూమి ఉన్నంత వరకు ఉంటుంది పార్టీ.
అంటే ఇటు ఎమ్మెల్సీ కవిత బెయిల్ కోసం కానీ, లేకపోతే మీ పార్టీ నుంచి కాంగ్రెస్ పార్టీలో చేరిన ఎమ్మెల్యేల అనర్హత వేటు విషయం గురించి కానీ మాట్లాడేందుకు, లాయర్లతో మాట్లాడేందుకు ఢిల్లీకి వచ్చిన కేటీఆర్, హరీష్ రావు మా అంటే ఒకరోజు మాట్లాడతారు, 2 రోజులు మాట్లాడతారు, రోజుల తరబడి వారాల తరబడి ఢిల్లీకి రావాల్సిన అవసరం ఏంది, ఢిల్లీలో ఉండాల్సిన అవసరం ఏంది, ఇవన్నీ కూడా బీజేపీతో చర్చలు జరిపేందుకు అనేది కూడా వాళ్ళ కామెంట్.
చర్చలు జరిపేది గంటలు గంటలు, దినాలు దినాలు వాళ్ళు చర్చలు జరుపుతున్నారు, ఉంటారా? అడ్వకేట్ కనుకనే ఉంటారు.
అంటే అడ్వకేట్లతో గంట 2 గంటలు మాట్లాడతారు కానీ రోజుల తరబడి మాట్లాడాల్సిన అవసరం.
అడ్వకేట్ అంటే ఉండకూడదు అసలు. అంటే మేము ఎక్కడ ఉండనే కూడా మాకు అంటే ఎక్కడ 2 రోజులు కూడా ఉండడానికి కూడా అర్హత లేదా? ఉండడానికి అవసరం ఉండదా? హైదరాబాద్ వచ్చి 2 రోజులు కూడా ఉండదంటే చెప్పిపోవాలా? గంట సేపు వచ్చినాం చూడని చెప్పిపోవాలన్నా?
ఢిల్లీ
పర్సనల్ ఢిల్లీకి వస్తే పనులే ఉండవా? 100% అనర్హత కేసు మీదనే అడ్వకేట్లను కలవడం జరిగింది. ఎందుకు వాళ్ళనే వెరిఫై చేయమండి. కాంగ్రెస్ సంబంధించినటువంటి అడ్వకేట్స్ ఉన్నారు కదా, వాళ్ళని కూడా కలవడం జరిగింది. తప్పది, అదంతా ఉట్టిది. అది ఏదో ఒక ఛానల్లో చూసి అట్లా మాట్లాడుతున్నారు, బీఆర్ఎస్ పార్టీ మీద కోపంతో మాట్లాడుతున్నారు తప్ప వాళ్ళకు కూడా తెలుసు ఈ పార్టీ కేసీఆర్ అంటే వ్యక్తి ఇట్లా ఏదో పార్టీకి భయపడి విలీనం చేసే వ్యక్తి కాదు, ప్రాణం ఉన్నంత వరకు ఈ పార్టీని కాపాడుతాడు అనేది అందరికి వాళ్ళకు కూడా తెలుసు.
చివరిగా చూస్తే ములాఖతుల పేరుతోటి కవితతో చర్చలు జరుపుతున్నారు, రాయబారం నడుపుతున్నారు, కేజ్రీవాల్కు వ్యతిరేకంగా కవితను అప్రూవర్గా మార్చే ప్రయత్నం చేస్తున్నారు. దానిలో భాగంగానే మాజీ మంత్రులు కానీ వీళ్ళందరూ కూడా వచ్చి కవితను కలుస్తున్నారు. ఇదంతా కూడా కవితతో రాయబారం చేస్తున్నారు, కానీ ఆమె ఒప్పుకోవడం లేదు అప్రూవర్గా మారడానికని ఇంకో కామెంట్ చేశారు.
ఏ అన్ని కథనాలు కదా భయ్. ఇప్పుడు ఒక కథనమో విలీనమైన కథనం పెట్టే, అది కాదంటే ఇంకో కథనం. మీడియాలో ఏంది, ఎవరు రేటింగ్ గురించి వాళ్ళు ఏదో ఒకటి కథ పెట్టే వరకే అందరు చూడాలా, అట్రాక్షన్ రేటింగ్ చూసుకోవాలా, ఇన్ని లక్షల మంది చూసిండ్రు, ఈయన చూసి ఇంకో ఆయన అట్లా తప్పది.
100% విలీనం అనేది జరగదు, అలాంటి చర్చ ఉండదు. అట్లా తప్పుగా చెప్పాలని ఏం లేదు. కావాలని రాజకీయ కక్షతో ఇరికించారని అందరికీ తెలుసు.
అంటే ఎంపీలు పని కట్టుకుని ఎందుకు మా ఈ స్టేట్మెంట్లు ఇస్తున్నారు అంటారు బీఆర్ఎస్ మీద?
ఇప్పుడు మీరు అడుగుతున్నారు కనుక వాళ్ళు ఇస్తారు. మాకు అపోజిషన్ పార్టీ
మేము అడగకపోయినా వాళ్ళే చెప్తున్నారు.
అట్లేముండదు. ఇప్పుడు మీరు అడుగుతున్నారు కనుక అపోజిషన్ పార్టీ మీద ఏమన్నా మంచి చెప్తారా? మంచి ఎవరు చెప్పారు కదా. ఇప్పుడు మేము అడిగినా చెప్పము, వాళ్ళనే చెప్పము, ఏదో మాట్లాడుతుంటారు, చెప్తారు. వాళ్ళకు కూడా తెలుసు పార్టీ విలీనం కాదు, 100% ఉంటుందని తెలుసు. ఆ పార్టీ ఎంపీలు మాట్లాడుతుంటే వాళ్ళు వ్యక్తిగతంగా ఏదో మీరు అడుగుతున్నందుకు చెప్పింది తప్ప ఎట్టి పరిస్థితి ఉండనేది ఉండదు, జరగనే జరగదు. ఖచ్చితంగా ఈ పార్టీ ఉంటుంది. తెలంగాణ అధికారం ఉంటే పనిచేస్తుంది, అధికారం లేకపోతే ప్రతిపక్ష పాత్ర పోషించి ప్రజల పక్షాన్ని నిలబడుతుంది. ఇచ్చిన హామీలు నెరవేర్చడానికి ప్రభుత్వం మీద ఒత్తిడి తీసుకొస్తుంది.
సో ఇది శ్రీనివాస్ గౌడ్ చెప్తుంది. అధికార పార్టీ ప్రతిపక్షాన్ని టార్గెట్ చేయాలనే ఉద్దేశంతో కామెంట్లు చేస్తున్నది. అనవసరమైన కథనాలు, అసత్య కథనాలను కూడా ప్రచారంలోకి తీసుకొస్తూ మీడియా ముందుకు తీసుకొచ్చి ప్రజల్లో ఒక గందరగోళమైన పరిస్థితిని సృష్టించే ప్రయత్నం కూడా చేస్తోంది. బీఆర్ఎస్ పార్టీ ఎట్టి పరిస్థితుల్లోనూ ఏ పార్టీలోనూ కూడా విలీనం కాదు, తెలంగాణలో మళ్ళీ అధికారంలోకి వస్తుంది, తెలంగాణ ప్రజల మన్ననలు పొందుతుందని చెప్పేసి శ్రీనివాస్ గౌడ్ చెప్తున్నారు. కెమెరామెన్ పవన్తో శిరీష్, hmtv.